ఈ ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడం తథ్యమన్నారు టీడీపీ నేత buddha venkanna. నూట ముప్పై స్థానాలకు పైగా కూటమి గెలుస్తుందని, ఏపీ సీఎంగా చంద్రబాబు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తారని ధీమా వ్యక్తం చేశారు ఆయన. రెండు వందల ఎనభై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేసిన వ్యక్తి lokesh అని, పార్టీ బాధ్యతల్ని lokesh కి అప్పగించాలన్నారు బుద్ధ. చంద్రబాబు సీఎంగా, lokesh పార్టీ చీఫ్ గా ఒకే రోజు బాధ్యతలు చేపట్టాలని పేర్కొన్నారు. ఆయనకు అధ్యక్ష పదవి ఇస్తే మరో ముప్పై ఏళ్ల వరకు పార్టీకి ఇబ్బంది ఉండదన్నారు. పార్టీని కాపాడే యువశక్తి lokesh దగ్గర ఉందన్నారు.
రాష్ట్రంలో జరిగినటువంటి పోలింగ్ సరళి దృష్ట్యా ప్రజల వద్ద సేకరించినటువంటి విధానాల వల్ల, ఇది ఓట్లు ఎవరికి వేశారని సేకరించినటువంటి విధానాల వల్ల కానీ కూటమికి హండ్రెడ్ పర్సెంట్ నూట ముప్పై స్థానాల పైనే వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తారు. వారం రోజుల క్రితమే నూట ముప్పై స్థానాల పైగా వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఆత్మకథ ఎప్పటికైనా రాస్తారు. ఆత్మకథలో నాకు ఒక పేజీ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ నేను అనుకుంటున్నా, నాకు ఒక పేజీ ఉంటుంది. చంద్రబాబు గారు పాదయాత్ర చేశారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేశారు జగన్మోహన్ అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర. ఇప్పటి వరకు రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా బలహీన వర్గాలకు చెందినటువంటి అచ్చెన్నాయుడు గారు పనిచేశారు. చాలా చక్కగా పనిచేశారు. వందకి వంద.